హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. గార్డెన్లో చక్కగా ఇలాగ కాయగూర మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, వీటితో పాటు ముగ్గులు కూడా ఉంటే ఎంత బాగుంటుందండి. చాలా బాగుంటుంది కదా. కంటికి నిండుగా మనం గార్డెన్లో ఉన్నప్పుడు మొత్తం అలసటంతా మర్చిపోవచ్చండి. అలాగా నిండుగా ఉండేలాగా మనకి అంటే ఒక్కసారి ముగ్గులు పెట్టుకున్నాం అనుకోండి, ఇలా గార్డెన్ అది ఎంతో కొంత మనం నీళ్లు వేయడము, లేదంటే ఈ మట్టి అవి తగిలి గోడలు పాడైపోతూ ఉంటాయి కదండి. మనం ఆ గోడలన్నీ మాసిపోయి కనిపిస్తూ ఉంటే మనకు కూడా కొంచెం నిండుగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఈ పూల మొక్కలు, పళ్ళ మొక్కలు వీటి మధ్యలో ఆ గోడలు కూడా అందంగా ఉంటే బాగుంటుంది కదండి. అందుకని చెప్పేసి ఆ గోడలన్నీ కూడా కొంచెం పెయింట్స్ అవి ఉంటాయి కదండి, కాస్ట్లీగా ఎండకి వానకి నిలబడే గోడల పెయింట్స్ అటువంటివి తీసుకొచ్చండి. ఆ పెయింట్స్ వేసేసాం. ఆ పెయింట్స్ వేసేసాక అంటే వర్కర్ని పెట్టి వేయించామండి, మొత్తం క్లీన్ చేయించేసి. ఆ తర్వాత పెయింట్ బ్రౌన్ కలరు ఎలాగా ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఇవన్నీ వేసాం కదండి. ఆ కలర్ ఎలాగా ఉంది, ఆ కలర్ ఎలాగా ఉంది కదా, సేమ్ అదే కలర్ అయితే బాగుంటుంది. ఎందుకంటే కామన్గా ఒకటే కలరు, కాకపోతే డిజైన్స్ మార్చాం. ఫస్ట్ ఫ్లోర్లో ముగ్గుల డిజైను, గ్రౌండ్ ఫ్లోర్లో పూల డిజైను, అటు పక్కన దొండపాద వైపు వర్లీ పెయింట్, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉండేలాగా వేసాము. అవన్నీ నేను వీడియో చేశాను, దాంట్లో చూస్తే మీకు మొత్తం డీటెయిల్డ్గా కనిపిస్తుంది అవి ఎలా వేసాను ఏంటి. ఆ పెయింట్స్ అవి అంటే మనకి గోడలకి వేసిన పెయింట్ వేసే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక వీడియో షూట్ చేసి నేను పెట్టానండి. మీకు నా ఛానల్లో చూస్తే కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ సెకండ్ ఫ్లోర్ కూడా వేస్తే బాగుంటుంది అంటే కొంచెం గోడలు మాసిపోయి ఉన్నాయండి, అవి మీకు చూపిస్తాను. ఆ మాసిపోయిన గోడలు ఇవన్నీ కింద గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ చూసి ఈ గోడలు చూస్తే కొంచెం ఇబ్బంది అనిపించింది. వీటికి కూడా వేస్తే బాగుంటుంది కదా, సెకండ్ ఫ్లోర్ ఇంత గార్డెన్ అది పెంచుతున్నాం కదా, మనకి కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తే బాగుంటుంది అని ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా మొత్తం ఇలాగా ఫినిష్ చేసామండి. అవన్నీ మీకు చూపిస్తాను. కొంచెం డిఫరెంట్గా ఉండేలా చూసుకున్నాం అనమాట. అంటే గ్రౌండ్లో ఒక రకం, అంటే సేమ్ అదే లుక్ రాకుండా కొంచెం వేరియేషన్స్ ఉండేలాగా. కలర్ మాత్రం సేమ్ తీసుకున్నామండి, బ్రౌనే. ఎందుకంటే మళ్ళీ రంగులు మారిపోయిన దగ్గర నుంచి గందరగోళం కింద ఉంటుంది అని చెప్పేసి రంగులు ఏమి మార్చలేదు. వేసిన డిజైన్ మాత్రం మొత్తం గోడలు కంప్లీట్ వాల్స్ అన్నీ కూడా పూర్తిగా వేసాం అనమాట, ఒక బార్డర్ లాగా. అవన్నీ మీకు చూపిస్తాను.
గ్రౌండ్ ఫ్లోర్లో నేల మీద ముగ్గులు వేసాకండి, ఇలా గోడల మీద రకరకాల గా వేసాం కదండి. అంటే 3 టైప్స్ కింద వేసాము. అవి మీకు ఒకసారి చూపిద్దామని వీడియో షూట్ చేస్తున్నాను. ఈ ఏరియా అంతా పోల్ డిజైన్ వేసామండి. ఆ గోడ మీద చూడండి పిల్లి పిల్ల చక్కగా నక్కింది. ఈ రాధాగోపిలు ఉండే ఏరియా పక్క చూడండి ఎలా ఉందో. ఆ పిల్లి పిల్లలన్నీ తిరుగుతూ ఉంటాయండి. ఆ పనస చెట్టు దగ్గర నుంచి, రేగు మొక్క దగ్గర నుంచి అలా అటు ఇటు గంతులేస్తూ ఉంటాయి. పిల్లి పిల్లలకు మాత్రం మా ఇల్లు చాలా చాలా వీలుగా ఉంటుందండి. అవి అటు ఇటు వెళ్ళడానికి అదిని. ఈ కిచెన్ వైపు చుక్కల ముగ్గులు పెట్టాము. ఇటు బుద్ధుడి వైపు కూడా సేమ్, అంటే ఫ్రంట్ ఏరియా అంతా ఈ పూల డిజైన్ వేసామండి, చిరు రోజాల వైపు అదిని. ఇంకా తర్వాత అటు దొండపాదు వైపు వర్లీ పెయింట్. అంటే కదా మీకు గ్రౌండ్ ఫ్లోర్లో 3 టైప్స్ కింద, అలాగే సెకండ్ ఫ్లోర్లో ఓన్లీ చుక్కల ముగ్గులండి. ఆ గోడ అంతా కూడా కంటిన్యూషన్ కింద చుక్కల ముగ్గులు వేసేసాము. అంటే ఇక్కడ మనకి మొక్కలు అవి అడ్డు ఉండడంతో మీకు క్లియర్గా కనిపించదు. ఈ బోగర్ విల్లాలు, రకరకాల పూల మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదండి ఇక్కడ. ఇలా కంటిన్యూగా మొత్తం ఒకటే టైపు చుక్కల ముగ్గులు కింద పెట్టేసాం అనమాట. ఈ గ్రౌండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఇటు ప్రక్క మధుమాలతి పందిరి కింద లక్ష్మీదేవి ఏనుగులు పెట్టామండి. ఇక్కడ కూడా ఇదే టైపు ముగ్గులు వేసేసాము. ఇలా మొత్తం ఈ సెకండ్ ఫ్లోర్ అంతా ఒకటే రకం చుక్కల ముగ్గులే పెట్టేసాం అనమాట. ఇదండి సెకండ్ ఫ్లోరు. రంగులు వేయకముందు ఇలా ఉంది. గోడలన్నీ మాసిపోయి రంగు పోయి వీటితోటి మాకైతే 2 ఫ్లోర్స్ చూసాకండి. ఈ సెకండ్ ఫ్లోరు వచ్చేసరికి ఈ గోడలు ఇవన్నీ ఈ పూలవి ఎంత అందంగా కనిపిస్తున్నా ముందు మాకు ఇదివరకు పట్టించుకునే వాళ్ళం కాదు. ఆ రెండు చోట్ల అంటే గోడలకి చక్కగా వేయడంతో ఇక్కడికి వచ్చిన వెంటనే మాకు ముందు గోడలే కనిపించడం మొదలెట్టినాయండి, ఈ పూలు పళ్ళు కాయగూరలు కంటే. అందుకని ఇంకెక్కడ కూడా వేసేస్తే బాగుంటుంది కదా అని ఆ పెయింట్లు అంటే కొంచెం కాస్ట్లీ పెయింట్స్ ఉంటాయండి, అవి తీసుకొచ్చాము. తీసుకొచ్చి శుభ్రంగా గోడలు అవి క్లీన్ చేయించేసి ముందు కింద ఏ కలర్స్ అయితే ఉన్నాయో అదే కలర్ ఉండేలాగా పైన కూడా వేసేసాం అనమాట. ఇంకా ఈ పెద్ద పెద్ద టబ్స్, ఆ వెనకాలన్న ప్యాషన్ ఇది డ్రాగన్ ఫ్రూటు ఇటువంటివన్నీ తీయడం అవ్వలేదండి. అందుకని మ్యాక్సిమం ఎంతవరకు కవర్ చేయగలిగితే అంతవరకు మొత్తం అంతా గోడలు అవి క్లీన్ చేసేసండి. ఈ పెయింట్ వరుసగా వేసుకుంటూ వచ్చేసామన్నమాట. ఆ నెట్టు ఇవన్నీ కూడా ఉన్న ఏరియాలో కూడా మ్యాక్సిమం వేయడానికి ప్రయత్నం చేసాము. ఈ మూల మూల కూడా అంటే మనకి ఎంతవరకు కనిపిస్తుందో మ్యాక్సిమం అంతవరకు వేసేసామండి. వేసేసాక ముందు ఒక డిజైన్ సెట్ చేశాను, నాకు అది నచ్చలేదండి, అది బాగుండదేమో అని మొత్తం మళ్ళీ తుడిచేసి మళ్ళీ ఇంకొక రకం డిజైను. అంటే ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్లు దీనికి తేడా అంటే గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్కి తేడాగా ఈ సెకండ్ ఫ్లోర్ కూడా డిఫరెంట్గా ఉండేలాగా చూడాలి అని చెప్పేసి 2-3 పేపర్ మీద గీసుకున్నామండి. గీసుకున్నాక కొన్ని గోడ మీద కూడా గీసేసాం, బాగానే ఉంటాయేమో అని నచ్చలేదు. మళ్ళీ అన్నీ తుడిపేసండి, మళ్ళీ ఇంకొక రకం డిజైన్ సెట్ చేసుకున్నాం అనమాట. అలా ఎందుకంటే ఒక్కసారి వేసేసామంటే అది ఫిక్స్డ్ కదండి, అలా ఉండిపోతుంది కదా. ఈ టైప్ డిజైన్ అంటే ఇప్పుడు మనకి ఇలాగ అట్ట కట్ చేసుకున్నాం అంటే అట్ట అంటే వీళ్ళు నో పార్కింగ్ అని పెడుతూ ఉంటారు కదండి అట్టలు, అది పెట్టుకుని దానితోటి చుక్కలు సెట్ చేసుకునండి. ఆ చుక్కల ప్రకారం గీసుకుంటూ వచ్చాను అనమాట నేను డిజైను. ముందు అంతా కూడా చాక్ పీస్ తోటి గీసేసుకున్నాకండి, అప్పుడు ఈ బ్రష్ అది ఇచ్చుకుని మొత్తం 1 by 1 జాగ్రత్తగా పట్టిందండి. ఈ ముగ్గులన్నీ నేనే వేసుకున్నాను, అందుకని టైం బాగానే పట్టింది, ఓ 3-4 రోజులు పట్టింది. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ కదా, ఉదయం సాయంత్రం వేయడమే, ఇంక అంతా అయిపోయిందండి. చుక్కలు, ఆ చుక్కలు వేయడానికి మాత్రం మనకి కొంచెం చుక్కలే కనపడ్డాయి. ఎందుకంటే చుక్కలంటే అవి బ్రష్ అటు తిప్పితే వచ్చి ఇంకొక పక్కకి, ఇటు తిప్పితే ఇంకొక పక్కకి, ఆ రౌండ్ కాస్త పెద్ద పెద్ద కోడిగుడ్లలో కూడా అయిపోవచ్చు. ఇలాగా ఓ 3-4 చుక్కలు వేసేసరికండి, ఇలా కాదు దీనికి ఏదో ఒకటి ఉపాయం ఆలోచించాలి అని నేను ముందు చాలా ట్రై చేశానండి. అవన్నీ ఒకేలా రావడం కోసం చూస్తుండగానే ఒక చుక్క పెద్దది, ఓ చుక్క చిన్నది ఇలా వచ్చేస్తున్నాయండి. అలాగే పైన వేయడం కూడా కష్టమైపోతుంది, ఎందుకంటే పైన వేస్తా ఉంటే కింద చుక్కలు టచ్ అవుతున్నాయి. అందుకని ఏం చేశానో చూడండి, చిన్న పుల్ల మొక్కకి దూది పెట్టేసి పైన కాటన్ క్లాత్ కట్టేసి దాంతో చిన్న బడ్లాగా తయారు చేసేసానండి. అదే మనకి ఉండలాగా అనమాట. ఆ ఉండలాగా తయారు చేసేసి అది పెయింట్లో ముంచడం, జస్ట్ ఇలా ప్రెస్ చేయడం అంతే అండి. మనకి టకటక ఒక్కొక్క చుక్క మనం బ్రష్తో గీయాలి అంటే చాలా టైం పట్టేస్తుందండి. అలాగా కొన్ని పెద్ద చుక్కలు, కొన్ని చిన్న చుక్కలు, అంటే ఈ డిజైన్లో కొన్ని కొన్ని చోట్ల పెద్ద చుక్కలు, కొన్ని కొన్ని చోట్ల చిన్న చుక్కలు పెట్టాను. అలాగే ఈ రెండు పుల్లలో రెడీ చేసేసుకున్నాకండి నాకైతే చాలా తేలికైపోయిందండి పని. హాయిగా టక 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 నిమిషంలో పూర్తి అయిపోయినట్టు అయిపోయింది. జస్ట్ ఒక్కసారి రంగద్దామంటే 2-3 చుక్కలకు వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్ చుక్క సరిగ్గా పడలేదనుకోండి, మళ్ళీ ఇంకొకసారి రంగు తీసుకుని దాని మీద జస్ట్ టచ్ చేస్తే అది కవర్ అయిపోతుంది. అలాగా కాకపోతే ఒకసారి ఎక్కువ రంగు తీసుకున్నాం అనుకోండి, అవి కారిపోతున్నాయి కిందకి, అది కూడా జరిగింది. అందుకని ఎక్కువ రంగు తీసుకోకుండా కొద్ది రంగు తీసుకుని మనం ఆ రంగులో ముంచండి, జస్ట్ కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. ఇప్పుడు దూది కాబట్టి ప్రెస్ చేసినప్పుడు ఆ రంగు మీకు అక్కడ చక్కగా పరుచుకుంటుంది. అలా చాలా ఈజీగా నాకు ఈ రెండు పుల్లలతోటి అసలు ఈ చుక్కలు పెట్టడం అనే పెద్ద పని సునాయాసంగా అయిపోయిందండి. ఇదిగోండి ఎంత ఈజీగా అయిపోతుందో.
రంగులో ముంచటం, అద్దడం అంతే. కొన్ని చిన్న చుక్కలు, కొన్ని పెద్ద చుక్కలు అలాగా. ఇదిగోండి, ఇది ఇంకొక రకం. ఇలాగా మామూలుగా చాలా సింపుల్గా ఈ రెండు పొలాలతోటి పెద్ద పెద్ద చుక్కలు కావాలంటే పెద్ద పుల్ల వాడుకున్నాను, చిన్న చుక్కలు కావాల్సినప్పుడు చిన్న పుల్ల వాడుకున్నాను. ఇలాగా రెండు రకాలు తయారు చేసుకున్నాను. ఈ తయారు చేసుకున్న పుల్లలు మనం శుభ్రంగా టర్పెంటైన్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడన్నా మనం పెయింట్ చేసుకున్నప్పుడు ఈ పుల్లలు మళ్ళీ వాడుకోవచ్చండి. కాబట్టి ఇప్పుడు మనం బ్రష్లు అవి ఎలా జాగ్రత్త పెట్టుకుంటామో అలాగే ఈ తయారు చేసుకున్న ఈ పుల్లలు అవి కూడా జాగ్రత్త పెట్టుకోవచ్చు. మనం ఒకసారి చేసుకున్నాం అనుకోండి, ఇవన్నీని మనకి అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలాగా మనకి ఉపయోగపడతాయి. మొత్తానికి వేసేసామండి పెయింట్. ఆ గోడల పక్కన ఈ మూలల్లోనూ ఏది వదలపెట్టలేదు. ఇంకా వాటర్ ట్యాంక్ మిగిలిందండి. ఈ వాటర్ ట్యాంక్ కూడా అసలు పెయింట్ చేయడానికి పెయింట్ మిగలలేదు. ఆ ఉన్న పెయింట్ ఏదో ఒక పక్కకి వేసేసాము, ఇంకొక పక్కకైతే ఇంకా సర్దుదామన్నా సరిపోలేదండి. ఇంకా మళ్ళీ ఏం కొనుక్కొస్తాం, వాళ్ళు ఏమో కొంచెం ఇవ్వరు, ఒక లీటర్ ఇస్తారు. ఆ లీటర్ అంతా మళ్ళీ వేసే అంత ఓపిక లేదు, అవసరము లేదు. అందుకని ఇంకా డైరెక్ట్గా ముగ్గేసేసామండి. ఆ వాటర్ ట్యాంక్ ఇంకొక వైపు అనమాట. ఇదిగోండి మీకు కనపడే వైపే, అక్కడేం పెయింట్ వేయలేదు, శుభ్రంగా క్లీన్ చేసేసాము. క్లీన్ చేసేసి దాని మీద ఒక ముగ్గేసేస్తున్నాను. ఇదేంటంటే ఆ కవరింగ్లు అనమాట, ప్యాచ్ వర్క్ అంటాను చూసారా. ఏదైనా చిన్న చిన్న తప్పులు వచ్చినాయి అనుకోండి, ఏవేవో సెట్ చేసేస్తాం. ఆ వంటల్లోనే అంతే, కొంచెం ఉప్పు ఎక్కువైందంటే టమాటా వేస్తాం, ఇంకొకటి ఏదో ఇంకొకటి చేస్తాం. అలాగే ఈ గోడలు కూడా ఇంకా రంగు సరిపోలేదు, ఇంకా అలా ప్లెయిన్గా వదలడం ఎందుకని ముగ్గేసేసాను. మొత్తం మీరు ఓవరాల్గా చూసినప్పుడు మీకు ఆ తేడా ఏం కనిపించదండి. ఇదిగోండి తయారైపోయాక ఇలా ఉంది. ఆ గోడ ఈ గోడ. ఇదిగోండి మొత్తం అవుట్లుక్ ఒకసారి మీకు చూపించేస్తున్నాను. మొత్తం పెయింట్ వేసాక ఇలా ఉందండి. అంటే కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. మీకు గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, అలాగే ఈ సెకండ్ ఫ్లోర్ మూడు మూడు రకాలుగా ఉండేలాగా వేసాము. ఇంత అయిన తర్వాత ఇదిగోండి పెయింట్ డబ్బా ఒలికిపోయింది. ఇక్కడ సరిగ్గా పెద్ద మచ్చ ఎక్కిన వెంటనే కనిపిస్తుంది. అందుకని ఆ మచ్చను కవర్ చేయడం కోసం కొంచెం పెద్దగా ఉండేలాగా ఈ చక్రం ముగ్గు వేసేసానండి. దీనికి కూడా కొంచెం సెకండ్ ఫ్లోర్ అంటే ఎండ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని మన దగ్గర ఏ రంగులు మిగిలితే అవి వేసేయాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యి డబ్బాలో చూస్తే ఉన్నాయండి. ఆల్రెడీ కొంచెం కలిపేసినవి గట్టిపడిపోతున్నాయి అనమాట. అంటే కింద గ్రౌండ్లో వేసిన పెయింట్స్ అవన్నీ, అందుకని ఆ గట్టిపడే రంగుల్లో కొంచెం ఎక్స్ట్రా కలర్స్ అవి మిక్స్ చేసేసండి. కొంచెం బ్రైట్గా ఉండేలాగా వేసేసాను. ఎల్లో అనేది నిండిస్తుంది కదండి, ఎల్లో చుట్టూ వేసాను అంటే గమ్మున మాసిపోతుంది, అందుకని సెంటర్లో ఎల్లో వేసేసాను. ఇక ఆ చుట్టూ గ్రీన్ అంటే ఎంతో కొంత మనకి నేచర్ కనపడాలి కదా ముగ్గులో అన్నట్టు, అది రెడ్. రెడ్ ఎప్పుడు ఉంటేనే ఏ ముగ్గైనా నిండు వస్తుంది కదండి, అందుకని రెడ్.
ఇక ఈ చుట్టూ బ్రైట్గా మనకి గమున వెలిసిపోకుండా ఉండాలి అని చెప్పేసి బ్లూ. ఈ అన్నిటిలోనూ కూడా నేను కొంచెం లైట్గా వైట్ మిక్స్ చేశానండి. డైరెక్ట్గా మనం అదే కలర్ వేసేస్తే నిండుదనం కనిపించదు, అందుకని మనం వైట్ మిక్స్ చేయాలి. ఇవన్నీ కూడా నేను ముగ్గులు అవి చూపిస్తూ పెట్టిన వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పానండి. గోడలు ఎలా క్లీన్ చేసుకోవాలి, ముగ్గులు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని. ఇదిగోండి వైట్ లైట్ చుట్టూ వైట్ లైన్ కూడా వేసేసాను. మొత్తాన్ని ఫినిష్ చేసామండి. ఆ మధ్యలో ఎల్లోకి చిన్న వెల్తి కనపడుతుంది, ఆ వెల్తి కూడా ఫిల్ చేసేద్దాము అని చెప్పేసి ఆ తర్వాత ఏం చేశానో మీకు ఇంకొకసారి ఇది ఫుల్ వీడియోలో చూపిస్తానండి. అంటే ఇది జరుగుతున్న వీడియో కదా. మొత్తానికి ఫినిష్ అయిపోయిందండి సెకండ్ ఫ్లోర్ టెర్రస్. ఇప్పుడు ఆ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ నుంచి పైకి ఎక్కిన వెంటనే హాయిగా మనకి అటు ఇటు ముగ్గులు స్వాగతం పలుకుతాయండి. ఆ తర్వాత ఇదిగో చూసారా, ఆ పెద్ద ముగ్గు మధ్యలో సెంటర్ ఎల్లో మరీ బ్రైట్గా లేకుండా జస్ట్ వైట్ చెక్స్ వేసి చుక్కలు వేశాను. ఈ బల్ల మీద కూడా వేసేసామండి. మొత్తానికి గోడలు ఇవి కూడా నీట్గా ఈ ముగ్గులతోటి కళకళలాడుతూ మనకి గార్డెన్లో ఇలా కాసేపు వచ్చి సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ వచ్చి కూర్చున్నాం అనుకోండి, ఎంత రిలాక్స్ అయినట్టు ఉంటుంది. ఈ వాటర్ ట్యాంక్ కూడా ఇందాక మీకు చెప్పాను కదా, ఫినిష్ అయిపోయాక ఇలాగ ఉందండి. ఇది కూడాను మొత్తం అన్నీ కవర్ అయిపోయినాయిలేండి. అంటే దగ్గరగా క్లోజ్లో తీస్తే ఏమన్నా మీకు చెప్పాను కాబట్టి తెలుస్తుంది, కానీ లేకపోతే కొత్త వాళ్ళకైతే తెలియదు. అలా బాగానే కవర్ అయిపోయినాయి మొత్తం పెయింట్స్ ఆ గోడల మీద, వాటర్ ట్యాంక్ మీద, నేల మీద. ఆ నేల మీద కూడా ముగ్గు ఇలాగ రంగు పడిపోయి వేసినట్టుగా కాకుండా ఏదో కావాలని మేము వేసినట్టుగా కరెక్ట్గా ఆ పాయింట్ కూడా సరిపోయిందండి. ఆ సెంటరు ఆ మెట్లు అది ఎక్కిన వెంటనే చక్కగా నిండుగా కనిపిస్తూ ఏదో కావాలని మనం అక్కడ వేసినట్టుగా సెట్ అయిపోయింది. ఇలాగా ఒక 1 వీక్ పట్టిందండి ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఈ ముగ్గులన్నీ వేయడానికి. ఒక్కసారి మనం వేసుకున్న ముగ్గులు మనకి ఇంచుమించు 2-3 ఇయర్స్ ఉంటాయి అని అనుకుంటున్నాము. లేదనుకోండి, కావాలంటే ఇంకొకసారి మనం ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఏ వర్కర్కు బ్రష్ ఇచ్చినా వాళ్ళే వేసేస్తారు.
ఇదండి మొత్తానికి ఈ బల్లను కూడా వదలలేదు, ఇక్కడ కూడా వేసేసాము. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.